నిన్న స్టేషన్ ఘన్పూర్లో జరిగినటువంటి ఒక సభలో ముఖ్యమంత్రి గారు అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయకపోవడానికి గల కారణాలను అయితే చెప్పడం జరిగింది. అందుకే మేమైతే రెండు లక్షల వరకు ఇంకా అర్హులైనా కూడా కొంతమందికి రుణమాఫీ చేయలేదని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి ఎందుకు ఆ రుణమాఫీ చేయలేదు, ఆ తప్పు ఏంటిది, దానికి గల కారణాలు ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాము. ఇప్పటికైతే రాష్ట్ర ప్రభుత్వము నాలుగు విడతల్లో రుణమాఫీ చేసింది తెలంగాణలో రెండు లక్షల వరకు. అయితే అయినప్పటికీ కూడా ఇంకా కొంతమందికి అయితే అన్ని అర్హతలు ఉన్నా కూడా రుణమాఫీ అనేటువంటి జరగలేదు. అదేవిధంగా నాలుగో విడత లిస్టులో పేరు వచ్చినప్పటికీ కూడా అకౌంట్లోనైతే డబ్బులు జమ కానటువంటి వాళ్ళైతే చాలామంది ఉన్నారు. మరి ఈ నిన్న జరిగినటువంటి స్టేషన్ ఘన్పూర్ సభలో ముఖ్యమంత్రి గారు దేని గురించి మేము చేయలేకపోయాము అనేటువంటిది చెప్పడం జరిగిందో దాని గురించి ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోయాము. ఈగా అప్పు చెయ్య, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయలేకపోయా సీఎం రేవంత్ రెడ్డి. అధికారంలోకి వచ్చి పదిహేను నెలల్లోనే రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల కోట్లు అప్పు అప్పు చేసి తెలంగాణను అప్పుల ఊబిలోకి నెట్టిన సీఎం రేవంత్ రెడ్డి ఇకపై తాను అప్పులు చేయదలుచుకోలేదని స్టేషన్ ఘన్పూర్ సాక్షిగా స్పష్టం చేశారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల కోట్ల అప్పు తెలంగాణకు జరిగింది. వాస్తవానికి ఏంటంటే అధిక అప్పు అనేటువంటిది రాష్ట్రానికి మంచిది కాదు. ఎప్పుడైనా కూడా మనకు ఎంత వస్తుందో అంత ఉన్నా కూడా సరిపోతుంది, కానీ అంతకు మించినటువంటి భారం వేసుకుంటే రాష్ట్రానికి అయితే చాలా ప్రమాదకరం. కాబట్టి మరి అదే విషయాన్ని ప్రస్తావించి మరి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ విధంగా చెప్పారా. మరి ఈ యొక్క రెండు లక్షల రుణమాఫీ చేయకపోవడానికి గల కారణాలు ఏంటి అనేటువంటి దాని గురించి కూడా ఒక్కసారి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేయలే, రాష్ట్రంలోని అర్హులైన రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగీకరించారు. గత ప్రభుత్వం అప్పులు చేయడము మామూలుగా పదిహేను నెలల పాలనలోనే ఒకటి పాయింట్ యాభై మూడు లక్షల కోట్లు అసలు మిత్తి చెల్లించామని ఆరోపించారు. ఆ మొత్తం నిధులు ఉంటే అర్హులైనటువంటి ముప్పై లక్షల మందికి ఐదు లక్షల చొప్పున ఇచ్చి ఇండ్లను కట్టించేవాడని స్టేషన్ ఘన్పూర్లో ఆదివారం జరిగినటువంటి బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పేర్కొన్నారు. డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ చేసేవాడినని చెప్పారు. తాజా అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్లోనూ రెండు లక్షల రుణమాఫీ పూర్తయిందని స్పష్టం చేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే గతంలో కూడా మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మనకు నాలుగో విడత రుణమాఫీ అయిపోయిన తర్వాతకి మనకు సంపూర్ణ రుణమాఫీ అనేటువంటిది జరిగింది తెలంగాణలో, ఇక పైన రుణమాఫీ అనేటువంటిది లేదు అనేటువంటి విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడైతే ముఖ్యమంత్రి గారు ఈ విధంగా అన్నారంటే ఇంకా కూడా ఎంతమంది రుణమాఫీ కాకుండా ఉన్నారో దీన్ని బట్టి మనకైతే అర్థమవుతుంది. అదేవిధంగా నాలుగో విడత రుణమాఫీ అనేటువంటిది కేవలము ప్రకటనకు మాత్రమే జరిగింది. అది కింది స్థాయిలో మాత్రం ఆశించినంతగా జరగలేదు. మనకు లిస్టులో పేరు వచ్చినప్పటికీ కూడా అకౌంట్లో అయితే డబ్బులు జమ కాలేదు. ఇప్పటికి కూడా అకౌంట్లో డబ్బులు జమ కానటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను నేనైతే ఒక వీడియో చేశాను, చాలామంది అన్న వాళ్ళు కామెంట్లు చేశారు. ఆ కామెంట్లను తీసుకొని వీడియో చేస్తే చాలామంది అయితే అన్న మాకైతే లిస్టులో పేరు వచ్చింది, మాకు ఇంకా రుణమాఫీ కాలేదని చెప్పేసి కొంతమంది, అన్న మాకు ఫ్యామిలీ గ్రూపింగ్ అయింది అయినా కూడా మాకైతే అసలు ఒకటే ఒకే రేషన్ కార్డులో అసలు కనీసం రెండు లక్షలు రుణమాఫీ చేస్తానన్నటువంటి ప్రభుత్వము రెండు లక్షలు కాక లక్ష కూడా మాకు రుణమాఫీ చేయలేదన్న అని చెప్పేసి, అంటే చాలా రకాల రుణమాఫీ అనేటువంటిది అసంతృప్తిగానే అసంపూర్తిగానే మిగిలిపోయింది తెలంగాణలో. సంపూర్ణ రుణమాఫీ అనేది తెలంగాణలో జరగలేదు. ఇది స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలుసు, వ్యవసాయ శాఖ మంత్రి గారికి కూడా తెలుసు. కాబట్టి ఈసారి బడ్జెట్లో ఎంతో కొంతమేరకైనా కూడా కొంతమందికైనా కూడా చేసుకుంటా ప్రతి బడ్జెట్లో కొంతమందికి అర్హులైనటువంటి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తప్పకుండా ఖచ్చితంగా వాళ్ళ డేటా అయితే ఉంటుంది. ఎంతమందికి ఇంకా కాలేదు, ఎంతమందికి కావాలి, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పేసి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అయితే డేటా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఇప్పటికైనా అర్హత కలిగినటువంటి వాళ్లకు కొంత కొంత మేర ప్రతి బడ్జెట్లో కొంతమేర డబ్బును కేటాయిస్తూ వాళ్లకు విడతల వారీగా కూడా చేస్తే బాగుంటుంది. పాపం చాలామంది అన్నదాతలు అయితే రైతు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా అన్నదాతల యొక్క బాధలను అర్థం చేసుకుంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఓ ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.